Hi, నమస్తే, this is Pavani. Welcome to YK News. Archery అనగానే గుర్తుకు వచ్చే పేరు విజయాలగడ్డ విజయవాడ. అలాంటి విజయవాడ నుండి ప్రపంచ వేదికల మీద త్రివర్ణ పథకాన్ని రెపరెపలాడిస్తూ దేశానికి స్వర్ణకాంతిని అందిస్తున్న రికర్వ్ కింగ్ బొమ్మదేవర ధీరజ్. సో ఇతను చిన్న వయసులోనే ఆర్చరీ బౌ పట్టి అంతర్జాతీయ స్థాయిలో పథకాలు పంట పండిస్తున్న ధీరజ్ ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. నమస్తే ధీరజ్ గారు. So first of all congrats, Asian archery ఛాంపియన్షిప్లో బంగారు పథకం సాధించినందుకు. సో మీ గురించి వ్యూవర్స్కి చెప్తారా? సో ఈ ఆర్చరీలో మీ ఇంట్రెస్ట్ ఏ విధంగా ఉంది? చిన్నప్పటి నుంచే మీరు ఈ ఆర్చరీలో ఇంట్రెస్ట్ చూపించారా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు బొమ్మదేవర ధీరజ్. నేను ఆర్చరీ ఆడతాను. నేను ఆర్చరీ 2006లో స్టార్ట్ చేశాను. అప్పుడు నాకు 5 సంవత్సరాల ఏజ్. బేసికల్లీ మా డ్యాడీకి ఏదో ఒక స్పోర్ట్‌లో నన్ను జాయిన్ చేయాలన్న ఆశ ఉండే. తర్వాత ఇందిరాగాంధీ స్టేడియంలో నన్ను రోజు స్కూల్ అయిన తర్వాత రౌండ్స్‌కి, సమ్మర్ క్యాంప్స్‌కి తీసుకెళ్ళేవాళ్ళు. అప్పుడు ఫుట్‌బాల్ అయన్నీ చూసి డ్యాడీ ఇంట్రెస్ట్ చూపించారు. కానీ అప్పుడు వోల్గా ఆర్చరీ అకాడమీలో సీనియర్స్ అందరూ ఆర్చరీ చేస్తాం చూసి, అది చిన్నప్పటి నుండి మనం వినే స్టోరీసే కదా! రామాయణం, మహాభారతం, బాణం, విల్లు. సో, అట్లా ఇంట్రెస్ట్ పుట్టింది ఇనీషియల్ స్టేజెస్‌లో. తర్వాత అది కొత్తగా ఉండటం చూసి ఆర్చరీలో జాయిన్ అవ్వటం జరిగింది. దాని తర్వాత పేరెంట్స్‌కి తెలిసింది ఏంటంటే ఇది చాలా ఎక్స్‌పెన్సివ్ స్పోర్ట్. ఎక్విప్‌మెంట్ అయినా, గ్రౌండ్ అయినా అయి ఏజ్ పెరిగే కొద్దీ మారుస్తా ఉండాలి. సో, డ్యాడీ స్టార్టింగ్‌లో కొంచెం నన్ను ఫుట్‌బాల్ వైపు అట్లా తీసుకెళ్ళేవాళ్ళు 1, 2 వీక్స్.
Okay okay
but నేనెప్పుడూ ఇన్సిస్ట్ చేసేవాడిని నాకు ఆర్చరీయే ఆడాలి.
okay
ఎందుకంటే ఎప్పుడు మొదలైందో తెలీదు గానీ అది మెల్లంగా ఇష్టం game మీద Everyday లైఫ్‌లో అది స్టార్ట్ అయింది.
okay yeah. అసలు ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తారు మీరు దీన్ని?
నేను 2005లో స్టార్ట్ 2006లో స్టార్ట్ చేశానండి. మేలో సమ్మర్ క్యాంప్‌లో ఇందిరాగాంధీ స్టేడియంలో.
అసలు ఎందుకు అసలు ఇంట్రెస్ట్ అనిపించింది? ఓన్లీ ఆర్చరీయే ఎందుకు ఇంట్రెస్ట్ అనిపించింది?
అది
Why not other sports?
అదే అండి. అంటే యూనిక్‌నెస్ కనిపించింది. అండ్ చిన్నప్పటి నుండి కొంచెం యూనిక్ థింగ్స్ చేస్తాం నాకు చాలా ఇష్టం.
Okay.
సో, అందరూ మన విజయవాడలో గూడా, ఆంధ్రప్రదేశ్‌లో గూడా అంటే Basically ఇండియాలోనే క్రికెట్ లేదా బ్యాడ్మింటన్, ఆ రోజుల్లో ఫుట్‌బాల్ అట్లా ఉండేది.
Okay.
బట్ ఆర్చరీకి అంతమంది వెళ్ళేవాళ్ళు కాదు. అండ్ నాకు గూడా అదొక యూనిక్ గేమ్‌లాగా అనిపించింది. ఎందుకంటే మెల్లమెల్లగా నాకు తెలిసిందేంటంటే ఆర్చరీ చూస్తానికి అంత ఈజీగా ఉండిద్దో, బట్ ఆడటానికి దానికి వేరే సైడ్ ఉండిద్ది. అది చాలా చాలా కష్టం. ఎందుకంటే ఫిజికల్ గేమ్స్ మనం కళ్ళతో చూడొచ్చు గానీ, మెంటల్ గేమ్స్ మనం మైండ్ లోపల ఏం నడుస్తుంది,
అవును అవును, ఫోకస్ ఉండాలి.
మెయిన్.
అవును. ఎంత కష్టపడాలి, ఎంత మనం కన్సిస్టెన్సీ, డిసిప్లిన్ ఉంచుకోవాలనేది ఎవరికీ తెలీదు.
అవును.
జస్ట్ ఆ రిజల్ట్స్ చూసి అది మంచిగున్నా, మంచిగా లేకపోయినా జడ్జ్ చేస్తారు కానీ, మైండ్ గేమ్స్ అనేవి చాలా ట్రిక్కీగా ఉంటాయి. సో, అందుమూలానే యూనిక్‌నెస్ కనిపించి నేను బాగా ఇంట్రెస్ట్ అని అయింది.
సార్, సార్ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఎవరైనా ఉన్నారా స్పోర్ట్స్ పర్సన్?
లేదండి. డ్యాడీ అన్ని స్పోర్ట్స్ ఆడారు గానీ దేంట్లోనూ ప్రొఫెషనల్లీ ఆడలేదు.
ఓకే.
బట్ ఆయనకి అదే ఆశ. నేను ఏదైనా ఒక స్పోర్ట్‌లో ప్రొఫెషనల్లీ ఆడాలి అని.
ఓకే.
సో, ఆ రకంగా ఆర్చరీలో జాయిన్ అయ్యాను.
ఓకే. సో ఈ ఆర్చరీతో పాటు మీ ఎడ్యుకేషన్ని ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకున్నారు?
నేను 10th దాకా 2 చక్కగా బ్యాలెన్స్ చేసుకొని బ్యాలెన్స్‌లోనే ఉంది education and game. But 10th exam అప్పుడు కూడా 1 మంత్ మాత్రమే నేను స్టడీస్ ఆటిలకి వెళ్ళగలిగాను. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ అప్పుడు నేను సబ్ జూనియర్, జూనియర్ ఆడేవాడిని నేషనల్ లెవెల్‌లో. సో, ఆ టోర్నమెంట్స్ ఉండటం మూలాన బ్యాక్ టు బ్యాక్ ప్రాక్టీస్ సెషన్స్‌కి ఎక్కువ వెళ్ళేవాడిని. బట్ లాస్ట్ 1 మంత్ అసల మొత్తం ఆర్చరీ అంతా ఆపేసి ఎడ్యుకేషన్ మీదే ఫోకస్ పెట్టమని డ్యాడీ పుష్ చేశారు కొంచెం. అంటే మినిమమ్ ఉండాలి కదా అని. బట్ ఆ 1 మంత్ మొత్తం నా ఆర్చరీ కెరియర్‌లో 19 ఇయర్స్‌లో ఆ 1 మంత్ ఒక్కటే నేను బ్రేక్ తీసుకుంది.
సో మీకు ఎడ్యుకేషన్ పరంగా ఏదన్నా ఇంపాక్ట్ కలిగిందా ఈ ఆర్చరీ వలన?
10th అయిన తర్వాత అండి నేను అప్పుడు 2016లో నా 10th exams అయినాయి. అప్పుడు 1 మంత్ చదివి 9.3 అట్లా వచ్చింది. అప్పుడు డ్యాడీ కూడా కొంచెం హ్యాపీ అయ్యారు. ఓకే. తినకు తిను డిసిషన్స్ తీసుకోవచ్చు అని. సో, ఇంటర్‌లో బాగా కష్టమైంది. ఎడ్యుకేషన్ అండ్ స్పోర్ట్ 2 కలిపి చేస్తానికి. సో, అప్పుడు డ్యాడీ నాకే ఒక ఆప్షన్ ఇచ్చారు. నీ కెరియర్ నువ్వు చూసుకో అని, డిసిషన్ తీసుకోమని. అప్పుడు 2017లో యూత్ వరల్డ్ ఛాంపియన్‌షిప్‌కి ట్రయల్స్ అయినాయి. సో, ఆ ట్రయల్స్‌లో నేను టాప్ 3లో ఉంటే సెలెక్ట్ అవుతాను ఇండియన్ టీమ్‌లో ఫస్ట్ టైమ్. సో, ఆ టైంలో ఇంకా డ్యాడీ కూడా ఓకే. ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కూడా చాలా ఉండటం మూలన ఇది నీ లాస్ట్ టోర్నమెంట్. దీంట్లో మంచిగా అయితే ఆర్చరీ కంటిన్యూ చేయి. లేదంటే మనం స్టడీస్ చూసుకుందాం అని అన్నారు.
Okay. Okay.
So, అట్లా అనటంతో పాటు అప్పుడు ఎక్విప్‌మెంట్ కూడా 3, 3.5 లాక్స్ ఉండేది. మొత్తం ఫుల్ సెట్ కావాలంటే.
Okay.
ఆ బడ్జెట్ కూడా లేకపోవటం మూలన మమ్మీ మంగళసూత్రాన్ని బ్యాంక్‌లో లోన్ తీసుకొని మళ్ళీ ఆ డబ్బులు ఎక్విప్‌మెంట్‌కి కట్టి, ఇది లాస్ట్ టోర్నమెంట్ మొత్తం ఎంతుందో మొత్తం చక్కగా ఆర్చరీ మీద చేసుకో అని చెప్పారు.
Yeah! Yeah!
బట్ అన్‌ఫార్చునేట్‌లీ ఆ సెలక్షన్ ట్రయల్స్‌లో నేను 4th నంబర్‌లో ఉండిపోయా. సెలెక్ట్ అవ్వలేదు.
Okay.
So, ఇంకా వెనక్కొచ్చిన తర్వాత ఇంకా అయిపోయింది.
ఆ టైంలో ఎలా ఫీల్ అయ్యారు మీరు అసలు? ఫీలింగ్ ఫ్యామిలీ కానీ మీరు కానీ?
ఆ టైంలో అదే ఇంకా ఫస్ట్ థింగ్ నేను ఆలోచించిందండి, నా నా మీద నాకన్నా మా మదర్, ఫాదరే ఎక్కువ బిలీవ్ చేశారు. అండ్ ఇంట్లో ఎన్ని ఇబ్బందులున్నా నా కోసం, నా ఆట కోసం ఆళ్ళు ఇంత ఖర్చు పెట్టి, సాక్రిఫైస్ చేసి చేసినందుకు చాలా కష్టపడ్డాను.
అన్ని సాక్రిఫైస్ చేస్తూ.
బట్ అవ్వనందుకు బాగా బాధేసింది.
యాహ్! ఇప్పుడు గోల్డ్ మెడల్ తీసుకొచ్చారుగా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు.
<laughs> అవునండి.
యాహ్!
సో, ఆ టైంలో బాగా బాధేసింది. తర్వాత ఇంకా ఆర్చరీ అయిపోయింది అన్న టైంలో నాకు ఎవరైతే ఓజీక్యూ అని ఒక సంస్థ ఉంది. ఏదైతే స్పాన్సర్ చేసిద్దో అథ్లెట్స్‌కి.
Yeah yeah yeah
so, వాళ్ళు సెలెక్ట్ కాకపోయినా టాలెంట్ ఉందని గమనించి నన్ను స్పాన్సర్ చేశారు.
okay.
అప్పుడు స్టైఫండ్ ఇస్తాం, ఎక్విప్‌మెంట్ ఇస్తాం అట్లాగా.
Yeah.
ఇంకా అప్పుడు డ్యాడీకి ఒకటే రీజన్. నేను ఇంటి నుండి బయటికెళ్తే ఇంట్లో నా ఖర్చు తగ్గిద్ది. స్టైఫండ్ వల్ల ఇల్లు గడిసిద్ది. ఆ ఒక్క రీజన్ మూలన నేను అప్పుడు స్టడీస్ వద్దు, ఆర్చరీకే ఎళ్దాం అన్న డిసిషన్ తీసుకున్నాను. అండ్ అది నా లైఫ్‌లో ఒక you turn లాగా.
Okay.
అది.
సో ఈ ఆర్చరీ మెడల్ సాధించడం అనేది చాలా కష్టం, ఎందుకంటే అదొక ఫోకస్డ్ గేమ్ అసలు. సో దాని ప్రాక్టీస్ ఏ విధంగా ఉండేది, దాని గురించి?
ఆర్చరీలో అండి ట్రైనింగ్ చాలా హార్డ్ ఉండిద్ది.
కోచింగ్కి వెళ్ళేవాళ్ళ?
కోచింగ్ రోజంతా మొత్తం.
ఓకే. మీరు ఎక్కడ కోచింగ్ తీసుకున్నారు?
నేను పూణేలో అండి. ఆర్మీ స్పోర్ట్స్ ఇన్‌స్టిట్యూట్‌లో తీసుకుంటున్నాను.
ఓకే. ఓకే. మీ ఫస్ట్ గురువు ఎవరు మీకు?
నా ఫస్ట్ గురువు 2006లో ఇందిరాగాంధీ స్టేడియంలో వోల్గా ఆర్చరీ అకాడమీ ఉండేది.
ఓకే.
అక్కడే చెరుకూరి లెనిన్ అన్న ఆయనే నా ఫస్ట్ గురువు. మొత్తం అసల చిన్నప్పుడు అప్పుడు నడిపిస్తున్న దగ్గర నుండి ఆర్చరీలో బో పట్టుకొని బేసిక్స్ అన్నీ ఆయనే నేర్పించారు.
యా.
బట్ ఆయన కూడా అన్‌ఫార్చునేట్‌లీ 2000 అవునవును.
సో టాలెంట్ చూసారు ఆయన, మీ టాలెంట్ చూసి సో ఆయన.
హుహుహుహు. అవునవును. ఆయన 2010లో యాక్సిడెంట్‌లో ఆయన చనిపోయారు.
ఓకే. సారీ.
సో, దాని తర్వాత ఒక 2, 3 ఇయర్స్ బాగా ఇబ్బందయింది. దాని తర్వాత ఆయన ఫాదర్ ఎవరైతే ఉన్నారో చెరుకూరి సత్యనారాయణ గారు, ఆయనే చంద్రశేఖర్ లాగూరి అని.
యా. బట్ మీరు గివ్ అప్ ఇవ్వలేదు, ఇవ్వకుండా దాన్ని కంటిన్యూ చేశారు చెప్పుకోవచ్చు.
అవునవును. <chuckles> అవునండి. హ్మ్. సో, ఆయనే జార్ఖండ్ నుండి ఒక కోచ్‌ని తెచ్చారు. 2017 దాకా ఇక్కడే విజయవాడలో ట్రైనింగ్ అయ్యాను. దాని తర్వాత ఈ సిట్యుయేషన్ వచ్చిన తర్వాత ఎప్పటి నుండైతే ఓజీక్యూ స్పాన్సర్ వచ్చిందో అప్పటి నుండి కొరియన్ కోచ్ కింద ట్రైనింగ్ తీసుకుంటా ఉండేవాడిని.
ఓకే.
యాక్చువల్ నన్ను సెలెక్ట్ చేసింది కూడా కొరియన్ కోచే. నేను బేసికల్లీ టీమ్‌లో సెలెక్ట్ అయినోళ్ళకి స్పాన్సర్ దొరికేది. ఆయన నా షూటింగ్ అది చూసి, హార్డ్ వర్క్ అది చూసి అవ్వకపోయినా పర్వాలేదు తిను ముందుకెళ్తాడని నన్ను సెలెక్ట్ చేస్తాం జరిగింది.
యా.
హ్మ్.
ప్రాక్టీస్ ఎన్ని అవర్స్ చేస్తారు డైలీ?
మాదండి మార్నింగ్ 6:30 నుండి ఈవినింగ్ 8:30 దాకా ఉండిద్ది. అప్పుడప్పుడు నైట్ ప్రాక్టీసెస్ గూడా ఉంటాయి. సో, బేసికల్లీ మా గేమ్ అనేది రోజంతా ఫుల్ మారథాన్ లాగా అది ఎవ్రీ డే రొటీన్ లాగా ఉండిద్ది.
ఓకే.
మార్నింగ్ యోగా అని, దాని తర్వాత షూటింగ్ ప్రాక్టీస్ అని, మళ్ళీ షూటింగ్ ఆఫ్టర్‌నూన్ టైమ్స్, ఆ మధ్యలో మ్యాచెస్ టైమ్స్.
సో సో మీ టైంని ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకుంటారు ఈ ప్రాక్టీస్కి?
ఇప్పుడు మొత్తం అదే జాబ్ కాబట్టి ఇప్పుడు అస్సలు ప్రాబ్లమ్ ఉండేది కాదు, ఉండదు. చిన్నప్పుడు బాగా ఇది ఉండేది. అందుకే స్టడీస్ మొత్తం సాక్రిఫైస్ చేశాను. అండ్ ఆ సాక్రిఫైస్‌లో కూడా మదర్, ఫాదర్ సపోర్ట్ లేకపోతే, ఎందుకంటే మన దగ్గర స్టడీస్ సాక్రిఫైస్ చేస్తామంటే అదొక పెద్ద ఇంపాసిబుల్ థింగ్.
అవును. అవును. <chuckles>
అలాంటిది నేను ఒక్క మాట
మెయిన్ ఏమనుకుంటారు మన పేరెంట్స్, గేమ్స్ ఏముంది ముందు ఎడ్యుకేషన్ ముఖ్యం అని అంటారు.
అవునవును. <chuckles> అండ్ ఫ్యామిలీ గూడా రిలేటివ్స్ గూడా చాలామంది కొంచెం కంగారు పడ్డారు. స్టడీస్ వదిలేస్తున్నాడు. <smacks lips> మొత్తం గేమ్ గేమ్ అంటున్నాడు ఏమైద్ది అని.
అవును. అవును.
బట్ లక్కీలీ పేరెంట్స్ సపోర్ట్ మూలాన ఒక్క 1% కూడా ఆళ్ళు నా మీద డౌట్ కూడా చూపియలా.
యాహ్!
ఓకే, గేమ్‌కెళ్తున్నాడంటే ఏదన్నా అయిద్దన్న భయం గూడా.
వాళ్ళు బిలీవ్ చేశారు.
అవునండి.
సో మీరు ఖచ్చితంగా సాధిస్తారు అనేది.
<chuckles> అవును.
యాహ్! మీ రికవర్ రౌండ్లో సో మన రాష్ట్రం నుండి మీరు ఒలింపిక్ స్థాయిలో మీరు ఒక్కళ్ళే సెలెక్ట్ అయింది.
అవునండి.
సో దాని ఎక్స్పీరియన్స్ చెప్తారా మాకు?
హ్మ్. ఆర్చరీలో రికర్వ్ డివిజన్ అనేది చాలా కష్టమండి. ఎందుకంటే రికర్వ్‌లో 100% హ్యూమన్ బాడీ హెల్ప్‌తోనే ఆడాలి. కాంపౌండ్ అనేది సగం మెషినరీ హెల్ప్స్ ఉంటాయి. బట్ రికర్వ్ అనేది చాలా కష్టం. అది మన ఏపీలోనే కాదు, మొత్తం ఇండియా నుండే ఆర్చర్స్ ఎవరైతే ఒలింపిక్స్ ఆటలకి వెళ్తారో వాళ్ళకి చాలా కష్టంగా ఉండిద్ది. అండ్ మన దగ్గర అంత ఫెసిలిటీస్, అంత కోచింగ్ కూడా ఉండేది కాదు ఇదివరకు రోజుల్లో. అయినా చాలా మంది మంచిగా పెర్ఫార్మ్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏదైతే నేను ఏషియన్ ఛాంపియన్‌షిప్‌లో గోల్డ్ గెలిసానో, ఇది ఇప్పుడు దాకా ఒక ఇండియన్ ఆర్చర్ సేమ్ టోర్నమెంట్‌లో మెడల్ కూడా గెలవలేదు ఇప్పుడు దాకా. అండ్ దాంట్లో నేను గోల్డ్ గెలుస్తాం అనేది చాలా ప్రౌడ్ థింగ్ మన రాష్ట్రానికే కాకుండా మన దేశానికి.
యాహ్! యాహ్! యాహ్!
అండ్
యాహ్! మేము కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం సార్.
Thank you అండి. Thank you. And ఏదైతే టోర్నమెంట్ ఆడానో దాంట్లో ఏషియన్ కంట్రీసే మొత్తం వరల్డ్‌లో డామినెంట్ ఆర్చరీలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొరియా అయినా, జపాన్ అయినా, చైనా అయినా ఆళ్ళే ఒలింపిక్స్‌లో బ్యాక్ టు బ్యాక్ మెడల్స్ తీసుకుంటూ ఉంటారు, ఇప్పుడు దాకా అయిన 10 ఒలింపిక్స్‌లో.
హ్మ్.
సో, ఆళ్ళతో పోటీ పడి, ఆళ్ళతో గెలిసి, ఆళ్ళతో గోల్డ్ తీసుకుంటాం అనేది చాలా హ్యాపీగా ఉంది. అండ్ అదే కాకుండా వచ్చే గేమ్స్‌లో అయినా, వచ్చే ఒలింపిక్స్‌లో అయినా ఈ గెలుపనేది ఒక బూస్టప్ లాగా నాకు ఉండిద్ది.
హ్మ్.
అది నా నా ఒక్కడికే కాకుండా మొత్తం ఇండియన్ ఆర్చరీలో ఓకే, ధీరజ్ చేయగలిగాడంటే ఇంకెవరైనా చేయొచ్చు అన్న అదొక పుష్ ఇచ్చిద్ది.
హ్మ్.
అందరికి ఒక బిలీవ్ ఇచ్చిద్ది.
హ్మ్.
సో, అందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ బట్ అదే రకంగా ఇంకా కష్టపడి వచ్చే ఏషియన్ గేమ్స్‌లో అయినా, ఒలింపిక్స్‌లో అయినా సేమ్ థింగ్ మళ్ళీ రిపీట్ చేసి ఇంకా కష్టపడి ఇంకా ముందుకెళ్ళాలని కష్టపడుతున్నాను.
హ్మ్. Yeah sir. ఓకే. మీరు ఫ్యామిలీతో, ఫ్రెండ్స్‌తో స్పెండ్ చేస్తారా? టైం ఉంటదా మీకు?
లేదండి. చాలా తక్కువ.
ఓకే.
అంటే ఫ్యామిలీతో మాట్లాడినా, డ్యాడీకి, మమ్మీకి ఫోను చేసినా గేమ్‌లో ఇదవుతుంది, అదవుతుంది, ఈరోజు అదైంది, ఇదైంది అంతే.
హ్మ్. హ్మ్.
<chuckles> So, personal life, college life అయితే జీరో.
హ్మ్. Okay. హ్మ్. ఓకే.
పర్సనల్ లైఫ్ కూడా అంత ఎక్కువ లేదు.
ఓకే.
బట్ ఏదున్నా గానీ ఫైనల్ గోల్డ్ మెడల్ వచ్చిన తర్వాత పోడియం మీద మన నేషనల్ యాంథమ్ అవుతున్నప్పుడు దానికన్నా దాని ముందు ఇంకేం గుర్తుకు రావు.
హ్మ్. హ్మ్. అవును. ఓకే. సార్, మన ఆర్చర్లకు సో ఇతర కంట్రీస్ ఆర్చర్లకు డిఫరెన్స్ ఏంటి?
అన్నిటికన్నా మెయిన్ డిఫరెన్స్ అండి, వేరే దేశంలో గ్రౌండ్ ఫెసిలిటీస్, ఎక్విప్‌మెంట్ ఫెసిలిటీస్ చాలా ఎక్కువుంటాయి.
హ్మ్.
మన దగ్గర ఫస్ట్ థింగ్ చాలా, చాలా కష్టంగా ఎక్విప్‌మెంట్స్ అయన్నీ దొరుకుతాయి.
హ్మ్.
ఎందుకంటే అది మన తప్పని కాదు.
హ్మ్.
బేసికల్లీ ఎక్విప్‌మెంట్స్ అన్నీ తయారయ్యేవే యూఎస్‌లో అండ్ కొరియా, చైనాలో.
సో సో యాహ్!
సో, ఇండియాలో తయారయ్యేది ఒక్కటి కూడా కంపెనీ లేదు.
హ్మ్.
సో, మనం ఇంపోర్ట్ చేసుకుంటాం అనేదే వేరే దేశం నుండి చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో, అందుకే బాగా ఎక్స్‌పెన్సివ్ అయిపోయిద్ది.
హ్మ్. మన స్టేట్ are ఇండియాలో ఈ ఆర్చరీకి సంబంధించి అవగాహన ఉందా బాగా దీనికి సంబంధించి?
ఇదివరకు నాకు తెలీదండి. ఈ మధ్య కొంచెం మంచి మంచిగా అందరికీ తెలుస్తుంది. అందరూ సపోర్ట్ చేస్తున్నారు, వస్తున్నారు. అండ్ గేమ్ అంటే ఆ ఇంట్రెస్ట్ కూడా పెరిగింది.
అసలు ఏ విధంగా ఉంటుంది సార్ ఈ గేమ్ అనేది?
గేమ్ అనేదండి వెరీ సింపుల్. మనం 70 మీటర్స్ దూరం నుండి యారోని షూట్ చేయాలి. అండ్ అది 120 మీటర్స్ సెంటీమీటర్ టార్గెట్ ఫేస్ ఉండిద్ది. దాన్ని మధ్యలో కొట్టాలి. అది ఎంత ఎక్కువ కొడితే అంత అది పాయింట్స్ సిస్టమ్ ప్రకారంగా ఉండిద్ది.
ఓకే. ఓకే.
బట్ అది మనం దూరం నుంచి చూస్తే చాలా తక్కువ ఉండిద్ది. బట్ 70 మీటర్స్ అంటే అది యాక్చువల్లీ చాలా దూరం.
చాలా దూరం.
అండ్ ఏదైతే మధ్యలో ఉండిద్దో అది సైజ్ ఆఫ్ యాపిల్ ఇంత సైజ్‌లో ఉండిద్ది.
అవును.
దాన్ని మనం ఎంత ఎక్కువ హిట్ చేస్తే మనకు అన్ని పాయింట్స్ ఉంటాయి.
మిడిల్ పాయింట్ కరెక్ట్గా హిట్ చేయాలి.
అవునవును. అవును.
ఓకే.
అండ్ అపోనెంట్‌తో గేమ్ అవుతున్నప్పుడు ఎగ్జాంపుల్ నేను పారిస్ ఒలింపిక్‌లో సెకండ్ రౌండ్‌లో ఓడిపోయాను. అండ్ నేను ఎగ్జాంపుల్ ఆ 10ని హిట్ చేశా. అపోనెంట్ కూడా హిట్ చేశాడు. బట్ తనది నా దానికన్నా 2 సెంటీమీటర్స్ దగ్గరగుంది.
ఓకే.
సో ఆ!
జస్ట్ 2 centimetres. Okay.
From 70 metres ఆ 2 సెంటీమీటర్స్ తేడాతో నేను ఓడిపోయాను.
ఓడిపోయారు. ఓకే.
సో, అలాంటి అంటే అంత
సో ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఏమైనా ఉన్నాయా ఇంకేమన్నా టోర్నమెంట్స్లో?
ఆ! అండి. ఇలాంటి అంటే ఒలింపిక్‌ది నా జర్నీ ఒక చాలా ఇదుంది.
చాలా దగ్గరగా ఇంకా.
ఫస్ట్ 2020 టోక్యో ఒలింపిక్స్ అప్పుడు నేను 0.25 తేడాతో ఇండియన్ టీమ్‌లో లేకుండా ఉన్నా. ముగ్గురే సెలెక్ట్ అవుతా. నేను ఫోర్త్ ప్లేస్‌గా ఉన్నా. సో, అప్పుడే బాగా ఇదనిపించింది. ఎందుకంటే 0.25 అంటే సేమ్ పాయింట్.
మీ అపోనెంట్ ఎవరప్పుడు?
అప్పుడు తరుణ్‌దీప్ రాయ్ అని మన ఇండియన్ ఆర్చరే.
Okay.
So, Indian team selections అప్పుడు తను 4 టైమ్ ఒలింపిక్స్ ఆడాడు. సో, బాగా సీనియర్ అన్న అనమాట. సో, తనతో ఓడిపోయాను. అండ్ నెక్స్ట్ టైమ్ అప్పుడే ఫిక్స్ అయ్యాను పారిస్ ఒలింపిక్స్‌కి తప్పకుండా ఎళ్తామే గాడు గోల్డ్ తేవాలని.
ఓకే.
అండ్ సో, అట్లా పారిస్ ఒలింపిక్స్‌కెళ్ళినప్పుడు సేమ్ ఇట్లానే 0.2 సెంటీమీటర్స్‌తో ఒలింపిక్‌లో ఓడిపోయాను. అండ్ పారిస్ ఒలింపిక్స్‌లో మేము బ్రాంజ్ మెడల్ మ్యాచ్ ఓడిపోయాము మిక్స్డ్ టీమ్ ఈవెంట్‌లో. అది కూడా 1 పాయింట్ తేడాతో యూఎస్ఏతో బ్రాంజ్ మెడల్ మ్యాచ్ ఓడిపోయాము. సో, టోక్యో అప్పుడు ఇండియన్ టీమ్‌లోనే ఫోర్త్ ప్లేస్‌లో ఉన్నాము. అండ్ పారిస్ అప్పుడు మెడల్‌కి ఫోర్త్ ప్లేస్‌లో ఉన్నాము. అది చాలా ఒక రకంగా హార్డ్ హిట్టింగ్ ఉండిద్ది. ఎందుకంటే మొత్తం లైఫ్ ఒలింపిక్ కోసం మనం కష్టపడతా ఉంటాం.
యా, అవునవును. సో మీరు చెప్పారు ఇప్పుడు టోక్యో ఒలింపిక్స్లో 0.25 పాయింట్స్లో పోయిందని.
హుహు.
సో ఆ టైంలో మీరు ఎలా ఫీల్ అయ్యారు? మీ ఫ్యామిలీ ఎలా ఫీల్ అయ్యారు? సపోర్ట్ వచ్చిందా మీ ఫ్యామిలీ నుంచి?
ఆ! అండి. తప్పకుండా. అసలు ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే అసల అప్పుడే అంతా స్టాప్ అయిపోయేది.
సో వాళ్ళు ఫీల్ అవ్వడం కానీ?
లేదు. అంటే ఆబ్వియస్‌లీ ఫీల్ అవుతారు గానీ, నాకు ఎప్పుడూ చూపియరు. <chuckles> ఎప్పుడు నాకు ఏం పర్లేదు. ఏదైనా మన మంచికే.
యా.
అంటే ఒక డోర్ మూసుకుంటే చాలా తెరుచుకుంటాయి కదా!
సో ఆ టైంలో మీరు అంటే లైక్ డిసప్పాయింట్ అవ్వడం కానీ అలాంటిది ఏం లేదు?
అట్లానే. లేదండి. ఆ టైంలో నాకనిపించింది ఒకటే. ఆ టైంలో అయినా పారిస్ ఒలింపిక్‌లో బ్రాంజ్ ఓడిపోయినప్పుడైనా మనం ఇంకా కష్టపడాలి. అదొక్కటే నాకనిపించింది. అండ్ అదే చేస్తా ఉన్నాను.
సో ఈ 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో మెడల్ మ్యాచ్ పోయింది.
అవునండి.
సో దాంతో దేశానికి ఒక మెడల్ కోల్పోవాల్సి వచ్చింది.
హుహు.
సో ఆ టైంలో మీ ఫీలింగ్ ఏంటి?
ఒకటండి, చాలా బాధేసింది. ఎందుకంటే మనం first time in the history of archery మనం మెడల్ మ్యాచ్ దాకా ఎళ్ళగలిగాం.
సో అప్పుడు చాలా హోప్తో ఉన్నారు, ఖచ్చితంగా అయిపోతుంది అని చెప్పి.
అవునవును. అవునవును.
ఈవెన్ చెప్పాలంటే ఇండియా మొత్తం ఫెయిల్ అయిపోయారనే చెప్పుకోవచ్చు మనం, నిరాశపడ్డారనే చెప్పుకోవచ్చు ఆ టైంలో.
హుహు. అవునవును. అవును. <chuckles> అవును.
సో ఆ టైంలో మిమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఎవరు?
ఆ టైంలో అండి ఆబ్వియస్‌లీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ ఏదైతే టీమ్ ఉందో ఆర్చరీ టీమ్, నాతో వచ్చిన టీమ్, ఆళ్ళు చాలా పాజిటివ్‌గా ఇది చెప్పారు. ఎందుకంటే ఓన్లీ పాజిటివ్ సైడ్ చూసి మేము ముందుకెళ్ళాము. ఎందుకంటే ఇప్పుడు దాకా మెడల్ మ్యాచెసే ఆడలేదు. ఈసారి మెడల్ మ్యాచెస్ ఆడాం. గెలుపు ఓటమి అనేది మన చేతిలో లేదు. బట్ ఇక్కడ దాకా వచ్చామంటే ఇంకా ముందుకు కూడా వెళ్ళగలం. అండ్ ప్రతి ఓటమిని ఒక స్టెప్ లాగా మేము చూసుకొని ఆ స్టెప్స్ పైన ఎక్కి ఒకదాని తర్వాత ఒకటి ముందుకెళ్ళేదే మైండ్‌సెట్‌లో పెట్టుకున్నాం.
యా, ఫస్ట్ అసలు ఓటమి చూస్తేనే కదా దాని వెనక గెలుపు అనేది చూసుకునేది.
అవునండి.
యా, సో ఈ భారత్ ఆర్చరీ జట్టులో మన విజయవాడ ఆర్చరీ జట్టు లేకుండా భారత జట్టు ఉండదు అంటారు, అది ఎంతవరకు?
అవునండి. అది 2006 నుండి లెనిన్ అన్న ఉన్నప్పుడు ఆయన ప్రతిసారి టీమ్‌లో ఉండేవాళ్ళు. దాని తర్వాత జిగ్నేష్ అన్న, రితుల్ అన్న ఇప్పుడు కాంపౌండ్‌లో జ్యోతి అక్క లేకుండా టీమ్ ఎళ్ళదసల. అండ్ దాంతో మెల్లమెల్లంగా మంగళన్న ఉండేవాడు. దాని తర్వాత నేనొచ్చాను. సో, అది ఒక కనెక్షన్, అది ఏంటో నాకు గూడా తెలీదు. బట్ ఏదైతే విజయవాడలో అకాడమీస్‌లో ఏదైతే కోచింగ్ అయ్యి ఉంటాయో, బేస్ అంటే ఒక బిల్డింగ్‌కి ఫౌండేషన్ ఎంత ఇంపార్టెంటో ఆర్చరీకి బేసిక్ కోచింగ్ అనేది అంత ఇంపార్టెంట్. సో, ఆ కోచింగ్ అనేది విజయవాడలో చాలా మంచిగా ఉండిద్ది. అది ఓన్లీ ఫర్ టెక్నిక్ మాత్రమే కాకుండా ఇన్‌సైడ్ అంటే లోపల నుండి ఒక ఆర్చర్‌ని బాగా స్ట్రాంగ్ చేస్తారు. సో, దానివల్ల చాలామంది ఆర్చర్స్ బయట ఆ లోపల నుండి స్ట్రాంగ్ చేయకపోవటం మూలన ఒకేసారి గెలుస్తారు, ఒకేసారి ఓడిపోతారు. బట్ ఆ స్ట్రాంగ్‌నెస్ మనలో ఉండటం మూలాన ప్రతిసారి ఆ కన్సిస్టెన్సీ లెవెల్ ఉంటా ఉండిద్ది.
మీకు ఇన్స్పిరేషన్ ఎవరు ఈ ఆర్చరీలో?
నాకండి ఇన్‌స్పిరేషన్ ఒక్కొక్క లెవెల్‌లో ఒక్కొక్కళ్ళున్నారు. బట్
సో మీరు స్పెసిఫిక్గా ఈ పర్సన్ నాకు ఇన్స్పిరేషన్, వీళ్ళని చూసి నేను మోటివేట్ అవ్వాలి, సో నేను నేర్చుకోవాలి అన్న పర్సన్ ఎవరు?
హుహు. నా ఈవెంట్‌లో అండి రికర్వ్‌లో తరుణ్‌దీప్ రాయ్ అన్నున్నాడు, అతను దాస్ ఉన్నాడు. వరల్డ్ లెవెల్‌లో బ్రేడీ ఎలిసన్, కిమ్ వుజిన్ ఈళ్ళున్నారు. ఈళ్ళు అందరూ అంటే స్పెసిఫిక్ పర్సన్ దగ్గర నుండి అన్ని విషయాలు కాకుండా ఒక్కొక్కళ్ళ నుండి ఒక్కొక్కటి చాలా ఇష్టం.
సో మీకు ఎక్కువగా మోటివేషన్ ఇచ్చింది ఎవరు దీని గురించి?
మా మదర్, ఫాదర్.
వాళ్ళే.
ప్రతిసారి, ప్రతిసారి.
ఓకే. యా, సో మీరు ఫస్ట్ టైం మెడల్ గెలిచినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
నేను ఫస్ట్ టైమ్ మెడల్ గెలిచింది సేమ్ ఢాకాలోనే 2017లో నా ఫస్ట్ ఇంటర్నేషనల్ మెడల్ అది. సో, అప్పుడు నేను
సో అది మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ అనుకోవచ్చా?
అవును. సేమ్ అదే స్పాన్సర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్‌కెళ్ళాను. First international youth Olympic qualifier. అప్పుడు నేను సిల్వర్ గెలిచిన తర్వాత గోల్డ్ గూడా మన ఇండియా అతనే. సో, అప్పుడు నేషనల్ యాంథమ్ సంగ్ అయిందప్పుడు. అప్పుడు అసల కళ్ళెమ్మట నీళ్ళొచ్చేసినాయి. ఫస్ట్ టైమ్ పోడియం మీద నుంచొని, మనం ఇండియా టీ షర్ట్ ఏసుకొని, మన ఇండియా యాంథమ్ అక్కడ అవుతున్నప్పుడు వేరే దేశోళ్ళందరూ నుంచొని.
యా. సో ఆ టైంలో మన జాతీయ గీతం పాడతారు, ఆ టైంలో అసలు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
అవును. అప్పుడండి ఏడుపొచ్చేసింది బాగా.
నాకు తెలిసి మాకైతే గూస్ బంప్స్ వచ్చేస్తాయి.
<chuckles>
ఓకే.
అవునవును. బాగా ఏడుపొచ్చేసింది. అండ్ అప్పటిదాకా చేసిన కష్టం, ఎన్ని రోజులు ఇంకొకసారి, ఇంకొక రౌండ్, ఇంకొక రౌండ్ అని కష్టపడి చేసిన ప్రాక్టీస్ అయన్నీ గుర్తుకొచ్చాయి. అండ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ మళ్ళీ రావాలని అది ఇంకో కసి ఇంకా పెరిగేది.
యా. మీ జర్నీలో మీకు ఎదురైన అతిపెద్ద సవాలేంటి?
నా జర్నీలో అండి, ఆర్చరీ జర్నీలో చాలా విషయాలు ఒకదాని తర్వాత ఒకటి ఫేస్ అవుతానే ఉన్నాయి. దాంట్లో ఒకటే స్పెసిఫిక్ అని నేను చెప్పలేను. స్టార్టింగ్‌లో ఒక్కొక్క లెవెల్‌లో ఒక్కొక్కటి. స్టార్టింగ్‌లో financial problems, but mother, father వల్ల మొత్తం వాళ్ళు నా మీదే పెడతం వల్ల నాకంత ప్రాబ్లమ్ అవ్వలేదు. బట్ లక్కీలీ దాని తర్వాత స్పాన్సర్స్ వస్తాం వల్ల అంత ప్రాబ్లమ్ అవ్వలేదు. దాని తర్వాత గేమ్‌లోనే సేమ్ టోక్యో ఒలింపిక్ అప్పుడు ఎప్పుడైతే టీమ్‌లో లేకుండా ఉన్నానో అదొక పెద్ద సెట్ బ్యాక్ అయింది. బట్ సేమ్ ఏషియన్ గేమ్స్‌లో కూడా నేను సిల్వర్ మెడల్ తీసుకున్నాను. దాని తర్వాత ప్యారిస్ ఒలింపిక్‌లో కూడా ఎప్పుడైతే మెడల్ మ్యాచ్ ఓడిపోయి ఫోర్త్‌లో ఉన్నామో అది ఇంకో పెద్ద సెట్ బ్యాక్ అయింది.
ఓకే.
బట్ అయిన ప్రతి సెట్ బ్యాక్‌ని సేమ్ ఒక స్టెప్స్ లాగా పెట్టుకొని ఆటిలి మీద ఇంకా కష్టపడి చేస్తాం మూలానే ఇప్పుడు ఏషియన్ ఛాంపియన్‌షిప్‌లో గోల్డ్ అనేది గెలుస్తాం జరిగింది.
ఓకే. యా. మీరు ఒక్క గేమ్ వల్ల నేను డౌన్ అయిపోయాను అనే ఒక స్టేజ్ ఉంటుంది.
హుహు.
సో అది ఎప్పుడు?
నేను నమ్మేదండి, ప్రతి గేమ్‌లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అండ్ నేను ఎక్కువ ఎంజాయ్ చేసేది అప్ అవుతాం కన్నా డౌన్ అవుతాంలోనే. ఎందుకంటే ఎప్పుడైతే మనం డౌన్ అవుతామో I believe that మనం చాలా విషయాలు నేర్చుకుంటాం. సో, ఆ ఓటమిని మనం గెలిసే దారిలో మార్చుకునే వే అనేది నాకు చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉండిద్ది. సో, అందుకే ఎప్పుడు నేను డౌన్ అయినా ఎక్కువ ఇది కంగారు పడను. ఎందుకంటే దాని నుండి నేను ఎప్పుడు నేర్చుకుంటానే ఉంటాను.
సో ఇది ఆర్చరీ కాకుండా మీ హాబీస్ ఏ విధంగా ఉంటాయి?
ఆర్చరీ కాకుండా నా హాబీస్ అండి ఫుల్ మూవీస్, సిరీస్ <chuckles> అంతే.
ఓకే. సో డైట్ ఏ విధంగా ఉంటుంది? ఫిట్నెస్ రూట్ కానీ వీటి గురించి.
డైట్ అండి మాది basically physical fitness, weight training ఎక్కువ ఉండిద్ది ఆర్చరీలో. ఎందుకంటే మేము వాడే బో ఏదైతే ఉండిద్దో మొత్తం ఈ 3 వేళ్ళతో లాగి వదలాలి. సో, నేను వాడేది 55 పౌండ్స్. అది around 25 to 30 kgs draw weight ఉండిద్ది. సో, ఆ డ్రా వెయిట్‌ని పెట్టుకొని ఎప్పుడైతే మనం కొడతామో, అది రోజుకి 500 యారోలు, 600 యారోలు నేను ప్రాక్టీస్ చేస్తా ఉంటా. సో, షోల్డర్స్ అయన్నీ బాగా పవర్ అయన్నీ కావాలి. అండ్ ఆర్చరీలో చాలా ఎక్కువ ఇంజ్యూరీ ఛాన్సెస్ ఉంటాయి షోల్డర్‌ది.
ఓకే. ఓకే.
సో, ఇంజ్యూరీని ధ్యానం పెట్టుకొని అన్ని balance diet, balance gym, balance practice.
Okay.
So, అన్నిటికి కన్ఫర్మ్.
So gym అనేది కన్ఫర్మ్ ఉండాలి డైలీ.
కన్ఫర్మ్. జిమ్‌తో పాటు అదే స్ట్రెంథెనింగ్ ఎక్సర్‌సైజ్, ఆటిలతో పాటు షూటింగ్, ఆటిలతో పాటు రీహాబ్ ఎక్సర్‌సైజెస్.
స్ట్రెంగ్త్ కావాలి కాబట్టి.
రీహాబ్ లేదా ప్రీహాబ్.
ఓకే.
ఇంజ్యూరీ ఉన్నోళ్ళకి రీహాబ్, ఇంజ్యూరీ లేకపోతే ప్రీహాబ్.
మెడిటేషన్ లాంటివి కూడా చేస్తూ ఉంటారా?
అయన్నీ ఎర్లీ morning, early morning.
Okay.
Early morning 6:30కి కొంచెం వార్మప్ చేసి మొత్తం బ్రెయిన్ ట్రైనింగ్.
ఎందుకంటే ఫోకస్డ్గా ఉండాలి కదా Main meditation.
అవునవును. హుహు.
ఓకే.
హ్మ్.
యా. సో ఈ రికర్వ్ ఆర్చరీలో ప్రధాన లక్ష్యం ఏంటి?
రికర్వ్ ఆర్చరీలో అండి ప్రధాన లక్ష్యం అనేది ఒలింపిక్ గోల్డ్ మెడల్. సో, ఇప్పుడు దాకా అయ్యే టోర్నమెంట్స్‌లో 4 టోర్నమెంట్లు చాలా మెయిన్ ఉంటాయి. ఏషియన్ ఛాంపియన్‌షిప్, వరల్డ్ ఛాంపియన్‌షిప్ ఏవైతే 2 సంవత్సరాలకు ఒకసారి అవుతాయి. దాని తర్వాత ఏషియన్ గేమ్స్, ఒలింపిక్ గేమ్స్ ఏవైతే 4 సంవత్సరాలకు ఒకసారి అవుతాయి.
ఓకే.
సో, నా టార్గెట్ ఏంటంటే రికర్వ్ ఆర్చరీలో ఇప్పుడు దాకా ఇండివిడ్యువల్ ఈవెంట్‌లో ఎవరు గోల్డ్ మెడల్ అనేది సాధించలేదు ఈ 4 ఈవెంట్స్‌లో. సో, ఇప్పుడు రీసెంట్‌లీ జరిగిన దాంట్లో ఒకటి బకెట్ లిస్ట్‌లో టిక్ అయింది ఏషియన్ ఛాంపియన్‌షిప్‌లో గోల్డ్. అండ్ దాని తర్వాత ఉన్న Asian Games, World Championship, Olympic వీటిల్ని కూడా మొత్తం పూర్తి చేయాలనేదే నా లక్ష్యం.
యా. సో విజయవాడ ఆర్చరీ అనగానే ఓల్గో ఆర్చరీ అకాడమీ గుర్తుకొస్తుంది. సో చెరుకూరి లెనిన్, ఓల్గో వంటి ఆర్చర్లతో పాటు ఎన్ని ఆర్చర్లు ఉన్నాయి?
నా చిన్నప్పుడండి నేను ఆర్చరీ స్టార్ట్ చేసినప్పుడు లెనిన్ అన్న దాని ముందే వోల్గా అక్క చనిపోవటం జరిగింది యాక్సిడెంట్‌లో. దాని తర్వాత లెనిన్ అన్నే మొత్తం ఆర్చరీని గ్రో అప్ చేసి సత్యనారాయణ సార్‌తో పాటు చేస్తాం జరిగింది. అండ్ ఆ టైంలో అసలా స్పెసిఫిక్‌లీ లెక్కపెట్టి చెప్పాలంటే లెక్క సరిపోదండి. అంతమంది ఆర్చర్స్‌ని ప్రొవైడ్ చేసింది. ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్ ఆర్చర్సే అని కాకుండా చాలామంది వేరే రాష్ట్రాల నుండి వచ్చి ఇక్కడ నేర్చుకొని కామన్‌వెల్త్ గేమ్స్ మెడల్స్ సాధిస్తాం కూడా జరిగింది. సో, ఆ టాలెంట్ అనేది ఆ కోచింగ్‌తో పాటు మొత్తం ఆర్చర్స్ కలిసి ముందుకెళ్తాం జరిగింది. సో, దాంట్లో చాలామంది మన వోల్గా ఆర్చరీ అకాడమీలో నేర్చుకొని బయటికెళ్ళి చాలా అద్భుతాలు సాధిస్తాం అనేది జరిగిందండి.
సో ఇంటర్నేషనల్ స్టేజ్లో ఆడటం అనేది, సో ఫీలింగ్ ఏ విధంగా ఉంటుంది?
హ్మ్. అది చాలా బావుండిద్దండి. ఎందుకంటే మీరు ఒక లెవెల్‌లో ఎగ్జాంపుల్ డిస్ట్రిక్ట్‌ని రిప్రజెంట్ చేస్తున్నారు. దాని తర్వాత స్టేట్, దాని తర్వాత ఇండియా. ఎప్పుడైతే మీరు ఇండియాని రిప్రజెంట్ చేస్తారో it's kind of war. బయటికెళ్ళి ఎప్పుడు మనమైతే ఆడతామో, వేరే దేశం వాళ్ళతో ఆడతామో, అది అంటే బయట సినిమాల్లో చూపించేలాగా మనం కొట్టుకొని చంపుకోము గానీ, మైండ్ లోపల అది అవుతా ఉండిద్ది. నేను ఓడిపోయానంటే నేను I died. ఆ కైండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండిద్ది.
అవును.
నేను గెలిచానంటే నాతో పాటు ఇండియా ఫ్లాగ్ గూడా అది ఎగురుతా ఉండిద్ది హైలో. సో, అది ఒకటి కొంచెం difference representing state and country. So, ఆ ఫీలింగ్ అనేది ప్రతి అథ్లెట్‌కి చాలా ఇంపార్టెంట్. ఆ day first time India T shirt ఏసుకుంటాం గానీ, సో, అయన్నీ.
yeah. సో మీరు రీసెంట్గా గోల్డ్ మెడల్ సాధించారు ఒలింపిక్స్లో, దాని గురించి చెప్తారా?
నేను రీసెంట్‌లీ ఏషియన్ చాంపియన్‌షిప్‌లో గోల్డ్ మెడల్ తీసుకున్నానండి. ఇది రికర్వ్ ఇండివిడ్యువల్ ఈవెంట్‌లో. సో, ఇప్పుడు దాకా 40 ఇయర్స్ అయింది ఇండియాలో నియర్లీ 40 ఇయర్స్ ఆర్చరీ స్టార్ట్ చేసి. రికర్వ్ మెన్ ఈవెంట్‌లో ఇప్పుడు దాకా ఏషియన్ చాంపియన్‌షిప్‌లో మెడల్ తీసుకుందే లేదు. సో, ఆ ఈవెంట్‌లో గోల్డ్ తీసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇది ఫినిష్డ్ కాకుండా ఇదే ఒక న్యూ చాప్టర్‌కి బిగినింగ్ లాగా నేను అనుకుంటున్నాను. ఈ గోల్డ్ మెడల్ వల్ల నాకే కాకుండా మొత్తం ఇండియన్ ఆర్చరీకి ఒక బూస్టప్ ఉండిద్దని, వచ్చే ఏషియన్ గేమ్స్, వరల్డ్ చాంపియన్‌షిప్, ఒలింపిక్‌లో అయినా దీనికి ఇంకా కష్టపడి ఇంకా ముందుకెళ్ళి ఆటిల్లో కూడా గోల్డ్ మెడల్ సాధిస్తామని ఇంకా కష్టపడతాం.
సో కొత్తగా ఆడే వాళ్ళకి, బిగినర్స్కి మీరు ఎటువంటి టిప్స్ ఇస్తారు?
హుహు. బిగినర్స్‌కండి ఆర్చరీ అనేది చాలా అన్‌ప్రెడిక్టబుల్ గేమ్. ఈ రోజు ఒలింపిక్ చాంపియన్ అయిన వ్యక్తి రేపు మీరు ఆడిపిస్తే తను లాస్ట్ కూడా రావచ్చు. అంత అన్‌ప్రెడిక్టబుల్‌నెస్ ఉండిద్ది ఆర్చరీలో. సో, ఎక్కువ ఆర్చరీలో కావాల్సింది సెల్ఫ్ బిలీఫ్. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మనల్ని మనం నమ్ముకోవాలి. మన షూటింగ్‌ని, మన ఎక్విప్‌మెంట్‌ని, మన బ్రెయిన్‌ని మనం నమ్ముకోవాలి. అండ్ మనం ఏం చేసినా అది తొందరగా గివ్ అప్ ఇవ్వకూడదండి మన గేమ్‌లో. అండ్ ఆర్చరీలో అన్‌కన్సిస్టెన్స్ మూలాన ఎక్కువ ప్లేయర్స్ కొంచెం మంచి రిజల్ట్ రాంగానే లేదా కొంచెం తక్కువ రిజల్ట్ రాంగానే ఎక్కువ గాబరా పడిపోతూ ఉంటారు. సో, అది కాకుండా వాళ్ళని ఆళ్ళు నమ్ముకొని సేమ్ కన్సిస్టెన్సీలో వెళ్తా ఉంటే చాలా బ్యూటిఫుల్ అండ్ చాలా ఎంజాయబుల్ గేమ్‌గా ఉండిద్ది.
యా, సో మన ఇండియాలో సో ఆర్చరీకి ఉన్న ఫెసిలిటీస్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
హుహు. మన ఇండియాలో అండి 5 ఇయర్స్ క్రితం దాకైతే అస్సలు ఉండేది కాదు. చాలా తక్కువ ఉండేది. బట్ ఈ మధ్య ఖేలో ఇండియా అని, టాప్ స్కీమ్స్ అని వాట్లి వల్ల ఎక్విప్‌మెంట్ వైస్ చాలా మందికి ప్రాబ్లమ్ ఉండట్లేదు. ఏదైతే నా ఏజ్‌లో నేను ఫేస్ చేశానో లక్కీలీ మా మదర్ పేరెంట్స్ అంతా నా కోసం గోల్డ్ పెట్టి తేగలిగారు. బట్ ఈ రోజుల్లో ఖేలో ఇండియాలో ఎళ్తే ఆ సేమ్ ఎక్విప్‌మెంట్ అనేది ఆర్చర్స్‌కి ఫ్రీగా అవైలబుల్ ఉంటుంది. సో, అది స్టెప్ బై స్టెప్ ఆర్చరీతో పాటు గవర్నమెంట్ సపోర్ట్ కూడా పెరుగుతానే ఉంది. అండ్ మన ఆంధ్రప్రదేశ్‌లో కూడా ఆ ఫెసిలిటీస్ కొంచెం ఉన్నాయి. అండ్ ఆబ్వియస్‌లీ గేమ్‌తో పాటు ఇంకా కొంచెం ఫెసిలిటీస్ ఉంటే బావుండిద్ది.
బాగుంటుంది.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్‌లో స్పెసిఫిక్ ఆర్చరీ గ్రౌండ్ అనేది ఇప్పుడు దాకా లేదు. అది అలాంటిది ఒక గ్రౌండ్ స్పెసిఫిక్‌లీ ఆర్చరీ కోసం అలాట్ చేస్తే నాలాంటి చాలామంది ఈజీగా వస్తారు.
టాలెంటెడ్ పర్సన్స్కి.
ఎందుకంటే ఏమి అంటే ఉన్న ఫెసిలిటీస్‌లోనే న్యూమరస్ మెంబర్స్ అకాడమీ నుండి పాస్ ఔట్ అవ్వటం జరిగింది. అండ్ ఒకవేళ ఇక్కడే ఫెసిలిటీస్ ఉంటే ప్రపంచమే, ఇండియా కాకుండా ప్రపంచమే ఆర్చరీ అంటే ఆంధ్రప్రదేశ్ వైపు చూసే పరిస్థితి వచ్చిద్ది.
యా, సో విలేజ్ లెవెల్ నుంచి ఇంటర్నేషనల్ లెవెల్ వరకు సపోర్ట్ సిస్టమ్ ఏ విధంగా ఉండాలి అంటారు ఈ ఆర్చరీకి?
ఇప్పుడు ఉన్న దాని ప్రకారం అండి చాలా బెటర్‌గా ఉంది ఇప్పుడు హానెస్ట్‌లీ. ఎందుకంటే చాలామంది కోచెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొన్ని విలేజెస్‌కి పంపిస్తాం జరుగుతుంది, నేషనల్ లెవెల్‌లో. వాళ్ళు విలేజెస్‌లో ఉన్న క్లబ్స్‌కి వెళ్ళి వాటిలో స్కౌట్ చేస్తాం జరిగిద్ది ప్లేయర్స్‌ని. అండ్ సేమ్ సిస్టమ్ మన ఆంధ్రప్రదేశ్‌లో కూడా ఉంటే అది చాలా బావుండిద్ది. ఎందుకంటే ఎక్స్‌పీరియన్స్ కోచ్ చెప్పగలరు ఆర్చర్ మంచి ఆర్చరా? కాదా? ఎట్లా ఉండిద్ది అని. సో, సేమ్ సిస్టమ్ మన ఏపీలో కూడా ఉంటే చాలా బావుండిద్ది.
యా సార్, ఇప్పటి వరకు మీరు ఎన్ని మెడల్స్ గెలిచారు ఆర్చరీలో?
నేనండి ఇంటర్నేషనల్లీ ఏషియన్ గేమ్స్ సిల్వర్ నా అన్నిటికన్నా పెద్ద మెడల్. దాని తర్వాత ఇప్పుడు Asian championship gold and world cups, Olympics ఇయన్నీ. వరల్డ్ కప్స్‌లో నేను 10 మెడల్స్ గెలిచానండి. ఇప్పుడు దాకా ఇండియన్ రికర్వ్ ఆర్చర్‌లో నేను హైయెస్ట్ మెడల్స్ గెలిచాను. ఇండివిడ్యువల్ మెడల్స్ నా దగ్గర 3 బ్రాంజ్ ఉన్నాయి. సో, టోటల్ ఇంటర్నేషనల్ మెడల్స్ నా దగ్గర 25+ ఉన్నాయండి. అండ్ నేషనల్ మెడల్స్ అయితే it's around 100 ఉన్నాయండి.
ఓకే. సో మీ సపోర్టర్స్కి, యంగస్టర్స్కి మీరు ఎటువంటి మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సపోర్టర్స్‌కండి thank you so much ప్రతిసారి నాతో ఉన్నందుకు. అది గెలుపు ఓటమి అనే కాకుండా నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి.
ఓకే.
అండ్ ఇదే కాకుండా ఇప్పుడు దాని తర్వాత అయ్యే ప్రతి టోర్నమెంట్‌లో నేను ఇంకా కష్టపడి ఇంకా ముందుకెళ్ళి మన దేశ జెండాని ఇంకా పైకి నేషనల్ యాంథమ్‌తో ఉండిద్దని నేను కష్టపడి ఇంకా చేస్తానని చెప్తున్నాను.
సో మీ లైఫ్ టైంలో thanks చెప్పుకోవాలి అనుకునే పర్సన్స్ ఎవరైనా ఉంటే మీరు చెప్పచ్చు.
<laughs> నా లైఫ్ టైమ్‌లో అండి thanks అంటే ఓన్లీ my mother, father.
Okay
ఎందుకంటే వాళ్ళ వల్లే నేనున్నాను. వాళ్ళు లేకుండా ఏది లేదు.
sir, thank you so much Dheeraj గారు joining for us.
Thank you ma'am. Thank you. Thank you.
Okay, thank you. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.